మీడియాలో ఒక వార్త హల్చల్ చేస్తున్నారు, అందరూ చూస్తున్నాం. ఒక సెలబ్రిటీ దైవ దర్శనం కోసం వచ్చి ఆ లైన్లో, దర్శనానికి వెళ్ళే లైన్లో ఏదైతే ప్రసాదాలు భక్తులకు టిటిడి ఉద్యోగస్తులు ఇస్తారో ఆ ప్రసాదం పైనే comment చేయడం గత రెండు రోజులుగా మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. చాలా బాధాకరమైన బాధాకరమైన విషయం ఇది. స్వామివారి అనుగ్రహంతో, స్వామివారి ఆశీస్సులతో ఎంతో ఎత్తుకెదిగి ఆర్థికంగా సామాజికంగా ఎదిగి కోట్లాది రూపాయలు సంపాదించి ఆ డబ్బు పిచ్చిలో, ఆ డబ్బు ఊబిలో పడిపోయి ఎవరైతే అనుగ్రహించారో, ఆశీస్సులు ఇచ్చారో ఆ స్వామినే మర్చిపోయి ఆయన పైనే, ఆయన ప్రసాదం పైనే వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడడం ఈ మధ్యకాలంలో కొంతమంది సెలబ్రిటీలకి పరిపాటైపోతూ ఉంది. టిటిడి ఉద్యోగ సంఘ నాయకులుగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి సౌకర్యాలు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉంది. ఇక్కడికి వచ్చే భక్తులు ముఖ్య టిటిడి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే దూర ప్రాంతాల నుంచి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా వచ్చే భక్తులు ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామివారి దర్శనం మంచి వాతావరణంలో చేసుకొని ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వామిని దర్శించి ఇక్కడి నుంచి సంతృప్తికరంగా వాళ్ళు తిరిగి వాళ్ళ యొక్క గమ్యస్థానానికి వెళ్ళాలని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి చైర్మన్ గారు కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, అహర్నిశలు రాత్రింబగళ్ళు కష్టపడి ఇక్కడ అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తే ఇక్కడికి వస్తున్నటువంటి కొంతమంది కొంతమంది సెలబ్రిటీలు ఎవరైతే డబ్బు పిచ్చి డబ్బు ఊబిలో కూరుకుపోయినటువంటి కొంతమంది సెలబ్రిటీలు ఇక్కడికి వచ్చి భక్తుల మనోభావాలు దెబ్బతినేలాగా ప్రవర్తించడం అనేది చాలా బాధాకరమైన విషయం. మొన్న చూసాం, ఒక సెలబ్రిటీ తిరుమల స్వామివారి దర్శనానికి వెళ్తూ అక్కడ అన్నప్రసాదాలు ఇస్తే రిచెస్ట్ భిక్ష భిక్షగాలం రిచెస్ట్ భిక్షగాలం, మా జీవితంలో ఎప్పుడు మేము అడుక్కోలేదు, మొట్టమొదటిసారిగా మేము అడుక్కొని ప్రసాదం తీసుకున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది.
తర్వాత ఎవరైతే ఆ comment చేశారో మళ్ళా నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు. నేను మాట్లాడడం తప్పు, నా ఫాలోవర్స్ ఉన్నారు, నా ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు నా గురించి, నాకు స్వామి అంటే ఎంత భక్తో, నాకు అన్నీ ఇచ్చింది స్వామే, నేను ఎందుకు అలా మాట్లాడతాను అంటూనే మళ్ళా ఆయన్ని ఆయన సమర్థించుకుంటూ అన్ని విషయాలు మా వాళ్ళకి తెలుసు అంటుంది, ఒక పక్క క్షమాపణ చెప్తుంది, మళ్ళీ అక్కడ రెండు విధాల రెండు నాలుగు దూరంలో ఆయన మాట్లాడడం కూడా జరిగింది. మేము తిరుమల తిరుపతి దేవస్థానం మేనేజ్మెంట్ని ఒకటే కోరుతున్నాం, టిటిడి ఉద్యోగ సంఘ నాయకులుగా, ఎవరైతే ఈ విధంగా పిచ్చి పరాకాష్ఠకి చెంది డబ్బు ఊబిలో కూరుకుపోయి ఈ విధంగా తిరుమల స్వామివారి దర్శనం కోసం వచ్చి ఇటువంటి పిచ్చి చేష్టలు చేస్తూ రీల్స్ తీస్తూ స్వామివారి భక్తుల మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉంటారో వాళ్ళని శాశ్వతంగా స్వామివారి దర్శనం లేకుండా వాళ్ళ యొక్క Aadhaar card వాళ్ళని బ్లాక్ చేయాలని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం మేనేజ్మెంట్ని టిటిడి ఉద్యోగ సంఘ నాయకులుగా మేము కోరుతున్నాం. అలాగే ఎవరైతే ఇటువంటి పిచ్చి చేష్టలు చేస్తారో మీరు కూడా ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. స్వామివారి భక్తులతో చెలగాటం ఆడకండి. స్వామివారు కానీ కోపగిస్తే ఆ పరిణామం ఎలా ఉంటుందో చాలామందికి తెలుసు. కాబట్టి ఇకనైనా ఇటువంటి పిచ్చి చేష్టలు మాని, ఇటువంటి రీల్స్ని మాని తిరుమల దర్శనానికి వచ్చినప్పుడు ప్రశాంతమైన వాతావరణంలో స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళాలని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగ సంఘ నాయకులుగా వాళ్ళని కోరుతున్నాం. ఇక మీదట కానీ ఇటువంటి అల్లరి చిల్లరి చేష్టలు చేస్తే టిటిడి ఉద్యోగులు కానీ టిటిడి ఉద్యోగ సంఘ నాయకులు కానీ మేము చూస్తూ ఉండం. జాగ్రత్తగా మీరు ఉండాలి. లక్షలాది మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే కార్యక్రమం చేపడితే మాత్రం మేము ఊరుకోమని చెప్పి ఈ మీడియా సమావేశం ద్వారా వాళ్ళని హెచ్చరిస్తున్నాం.